జై శ్రీమన్నారాయణ. చూడండి, ధనం అనేది మనకి ఇంట్లో నుంచి పోకుండా అదేవిధంగా రావటానికి ఎంత చేసినా కూడా మాకు మిగలట్లేదు, ధనం అనేది రావట్లేదని చాలామంది అంటూ ఉంటారండి. దానికి చిన్న పరిష్కారం ఏంటి అంటే చాలా అద్భుతమైన పరిష్ పరిష్కారం. అయితే మనం ఒక కార్డు లాగా ఇలాగ తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత మనం ఈ యంత్రాన్ని, కుబేర యంత్రాన్ని మనం వేసుకున్నట్టయితే, ఈ నెంబర్ని వేసుకొని మనము ఇక్కడ పెట్టినట్టయితే ఖచ్చితంగా మీకు లక్ష్మీదేవి పోవటమే కాకుండా మీకు స్థిరంగా ఉంటుంది, రోజు రోజు కూడా అభివృద్ధి అవుతుంది. మీ ధన ఆకర్షణ అనేది, శక్తిని అనేది ఎక్కువగా ఆకర్షిస్తుంది. అది ఏంటో మనం ఇక్కడ చూద్దాం. మనము ఈ నెంబర్లన్నీ కూడా ఇలా వేసుకోవాలి. మనం ఒక వైట్ పేపర్ నేను చూపిస్తున్నాను, ఒక వైట్ పేపర్ తీసుకొని ఆ పేపర్కి మీరు ఇలాగ నెంబర్లు వేయండి. మీరు పెన్నుతోటి ఏ పెన్నుతో వేసినా కూడా పర్వాలేదన్నమాట. మనకి ఈ నెంబర్లన్నీ కూడా ఒక వరుస క్రమంలో వేసుకున్న తర్వాత ఆ నెంబర్లని మనం ఇలాగా ఒక బీరువాకి, మీరు డబ్బులు ధనం అయితే ఎక్కడ దాచుకుంటున్నారో ఆ లాకర్లో, ఆ బీరువాలో ఈ కార్డు ముక్కను పెట్టేసి అక్కడ మీరు ఒక రోజు పుష్పాన్ని కానీ ఒక పువ్వును కానీ పెట్టేసి, మీరు వ్యాపారస్తులయ్యా అయినా కూడా మీరు మీరు గల్లా పెట్టె ఉంటుంది కదా, ఆ నెంబర్ని వేసుకోండి. ఇరవై ఏడు, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై రెండు, ఇరవై ఆరు, మన ఇరవై నాలుగు, ఇరవై రెండు, ఇరవై ఎనిమిది, ఇరవై ఒకటి, ఇలాగా ఈ సంఖ్య నెంబర్లు ఎటు చూసినా చూడండి మీకు అర్థమైపోతుంది. డెబ్బై రెండు వస్తుంది. నిలువు చూసినా, అడ్డంగా చూసినా, క్రాస్గా చూసినా కూడా డెబ్బై రెండు సంఖ్య అనేది వస్తుంది. ఎటు చూసినా, ఎటు లెక్క వేసినా. మీకు ఇంకోటి కూడా అర్థమవుతుంది, ఇక్కడ ఇరవైతోటే సంఖ్య మొదలవుతుంది. ఇరవై, ఇరవై ఏడు, ఇరవై ఐదు ఆరులో ఆ నెంబర్లోనే ఉంటుందన్నమాట. రెండు ఆ నెంబర్లోనే ఉంటుంది. డెబ్బై రెండు అనే సంఖ్య కుబేరునికి చాలా ప్రీతికరమైందంట. అదేవిధంగా చాలా ఇష్టమైన నెంబర్ అంట. ఈ నెంబర్ని మనం ఇలా వేసుకొని పెట్టినట్టయితే చాలా మంచిది.